లో మనం ఆ చెట్టును మళ్ళీ అద్భుతంగా పెరిగిన దశలో చూడాలనే ఉద్దేశంతో ఆ చెట్టు నాటడం జరిగింది.
సింపుల్గా చెప్పాలంటే ఆ రోజు మనం చిన్న చిన్న పొదలం ఈరోజు వృక్షాలమై తయారైంది. సో దానికే గుర్తుగా ఈరోజు మన కాళ్ళ మీద మనం నడుస్తున్నాం కాబట్టి, సో దాని మన తరపు నుంచి మన గురువులందరికీ సార్ మేము ఎలా ఉన్నామని చూపించడానికి ఈ చెట్టు నాటే కార్యక్రమాన్ని చూపిస్తున్నాము. సో that ఈ రోజు మేము మా కాళ్ళ మీద పర్ఫెక్ట్గా నిలబడ్డాం సార్. అట్లాగే ఆ రోజు మీ ఆశీస్సులు మాకు ఇచ్చారు, ఈ రోజు కూడా మీ ఆశీస్సులు మాకు కావాలని, మీ మనస్ఫూర్తి ఆశీస్సులు మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాను సార్.
అందరికీ శుభోదయం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనము గురువును దైవంగా భావిస్తాం. మరి అటువంటి గురువుల దాదాపుగా మన బ్యాచ్లో ఉన్నటువంటి 250 మంది విద్యార్థులలో ఇప్పుడు మన గ్రూప్లో 170 మంది విద్యార్థులు. మరి అందరం కూడా అద్భుతంగా ఉన్నత స్థితిలో చేరుకున్నాం. దానికి కారణమైనటువంటి మన గురువులందరినీ కూడా వాళ్ళు కలవడానికి కూడా ఒక సదవకాశాన్ని కల్పించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మనం మరి ఈ అద్భుతమైనటువంటి ఈ ఘట్టాన్ని అందరి మదిలో ఒక చిరకాల స్వప్నంగా గుర్తుంచుకునే విధంగా అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించి ఒకసారి ఇక్కడ రావాలి.
అయ్యా రాము, రాము కాదని అంటే బయట అందరినీ అరే త్వరనే పిలవాలి ఇక్కడ. ఈరోజు ఫంక్షన్ ఏంటంటే సింపుల్గా మనం ఏ రోజైతే అసలు పేరు కుక్క, దొంగోడు. సో యాక్చువల్గా వాడికి చాలా పేర్లు ఉన్నాయి రామ్ గారికి. మా గ్రూప్లోనేమో అయితే కుక్క అంటాం. అందులో స్మృతులు ఉన్నాయి, వాటి అన్నింటినీ పంచుకోవడానికి ఈరోజు ప్లాట్ఫామ్ని మేము ఎంచుకున్నాం. చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాం అందరినీ ఒక చోటికి చేర్చడానికి. సో అదేవిధంగా మాకు అందరూ చాలా చాలా ఎంతూజియాజం తోటి, ఎక్సైట్మెంట్ తోటి ఈరోజు ఇంకా చాలామంది వెంకటేశ్వర స్వామికి బ్యాచ్ అలంకరణ రంగన్న
కుమార్ మరియు వేణు ఇద్దరు కూడా సుధాకర్ సార్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
గారు డి చంద్రకళ మేడం గారిని ఎం శ్రీనివాస్ అట్లాగే
జ్వలంతీం త్వా పాతయామి మమ ఆభవంతీం త్వా పాతయామి దీప్యమానాం త్వా పాతయామి రోచమానాం త్వా పాతయామి త్వా పాతయామి బృహస్పతిం త్వా పాతయామి బోధయంతీం త్వా పాతయామి దేవతీం త్వా పాతయామి దీపదేవతాభ్యో నమః. గంధాక్షత పుష్ప ఓం దీపదేవతాభ్యో నమః. గంధాక్షత పుష్పధూపదీప నైవేద్య ఫలానుభూతిప్రతిష్ఠ. బ్రహ్మణాం బ్రహ్మణ శృణ్వమాన శృణ్వన్నోతిభిస్వాధనం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతి శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహ ఒక దిక్కే జీవితం గడపాలి, విద్య విజ్ఞానం అన్ని సాధించాలనేటువంటి భావం ఈ సహనాభావం యొక్క మంత్రం లక్షణం. ఈ అందరూ కూర్చోండి, ప్రార్థన అయిపోయింది.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతే మాతరం శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. జై జై హింద్.
కోరుతున్నాను.
మౌనం పాటించేదానికన్నా ముందు మన ధన్యవాదాలు. దయచేసి అందరూ కూడా ఆశీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మనము ఈ రోజుల్లో చూసినట్లయితే ఎక్కడికి వెళ్ళినా అసూయ, ఈర్ష్య, ద్వేషం ఇలాంటి వాటితోటి ఎక్కడికి వెళ్ళినా మనము మానసిక ప్రశాంతత లేకుండా ఉంటున్నాం. కానీ మనము ఒక పాఠశాల స్థాయి ఉన్నటువంటి మన యొక్క అనుబంధాలు, స్నేహం ఎలా ఉంటుందంటే ఎప్పటికీ కూడా మనం విడదీయాలి అన్నటువంటిది. మనము 10th high school తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్తాం, డిగ్రీకి వెళ్తాం, పీజీ యూనివర్సిటీకి వెళ్తాం, ఎన్నో రకాల మనము అభివృద్ధి చెందుతూ ఉంటాం. అది ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు. మనం ఎంత స్థాయికి ఎదిగినా కానీ ఒక ఈర్ష, ఒక ద్వేషం భావం లేకుండా మనం అరే అని పిలుచుకునే ఒక స్థాయి ఉంది అంటేనే అది పాఠశాల స్థాయి. మరి అలాంటి పాఠశాల స్థాయి మనం ఈవెన్ డిగ్రీ కానీ పీజీలో కానీ మనకు జ్ఞాపకాలు గుర్తుకు రావు. కానీ ఒక పాఠశాల స్థాయిలో మనకు ఉన్నటువంటి మధురానుభూతులు, అప్పటికి ఉన్నటువంటి మన యొక్క ఆ జ్ఞాపకాలన్నీ కూడా ఎప్పటికీ మనం చనిపోయే వరకు కూడా మనం చెరిపోయినటువంటి మనకు అవి. సో ఇలాంటి పాఠశాల యొక్క మనకు జీవితాన్ని ఇచ్చినటువంటి 150 సంవత్సరాల చరిత్ర గల ఒక ఘనమైన చరిత్ర గల ఒక పవిత్రమైన దేవాలయం telangana రాష్ట్రంలోనే మనకు జగిత్యాల ఓల్డ్ హై స్కూల్ అంటేనే ప్రతి ఒక్కరి గుండెల్లోకి వెళ్ళి వచ్చేటటువంటి ప్రతిధ్వని. ఒకసారి దయచేసి అందరూ జై old high school, old high school, old high school, old high school. ఎందుకంటే అప్పటి జ్ఞాపకాలను మనం ఒక్కసారి నెమరేసుకుంటేనే, ఒక్కసారి ఆ రోజుల్లోకి వెళ్ళిపోతేనే కలుసుకున్నామంటే కొందరు 10% మాత్రమే మధ్య మధ్యలో కలుసు నుంచి మనం చనిపోయే వరకు ఎవరు కలిసినా 87 బ్యాచ్ అరే అనుకునే స్థాయికి మనం ఉండి, ఎవరు ఏ సందర్భంలో ఏ స్థాయిలో ఎక్కడ ఉన్నా కానీ 87 బ్యాచ్ ఓల్డ్ హై స్కూల్ అంటే JAGTIAL పట్టణమే కాదు, JAGTIAL జిల్లా కూడా మారిపోయే విధంగా మనందరం ముందుకెళ్ళాలి. ఎప్పటికీ మన అనుబంధాలు ఎప్పటికీ విడదీయకుండా ఉండాలని కోరుకుంటూ, మరి ఈరోజు మనం ఏదైతే సన్మానం చేయాలనుకుంటున్నామో మన ఉపాధ్యాయుల లోపల మనకు ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులు నరసింహారావు సార్ గారిని దయచేసి ముందర బాల్యం ఓ చిరుజల్లు, బాల్యం ఓ హరివిల్లు, బాల్యం ఓ నెమలీక, బాల్యం ఓ తూనీగ. అంటే బాల్యం అంటేనే మనం ఉన్నటువంటి మెమంటోలో ఒక టైటిల్ పెట్టాం మనం. ఏంటంటే అన్నీ మర్చిపోతాం. మన బాల్య దశలో ఉంటే ఎలాంటి కూడా మన లేకుండా మనము అంత ఆప్యాయంగా అనుకుంటున్నాం. నరసింహారావు సార్ గారిని గారిని సన్మానం చేయడం గాను దయచేసి చెప్పిన వారు మాత్రం పైకి రావాలని తీసుకుంటూ ఉంటాం కాబట్టి దయచేసి అన్యదా భావించకుండా ఎజెండా ప్రకారం కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాను. అంటేనే గణితం కాదంటారా ఎవరైనా? గణితం అంటేనే నరసింహరావు సార్, నరసింహరావు సార్ అంటేనే గణితం. సో చతుర్విధ ప్రక్రియలు అంటేనేమి, సిద్ధాంతాలు అంటే బంగారమయం చేసిన మన గురువు గారికి మనందరి తరఫున పాదాభివందనాలు. సంవత్సరంలో నేరెళ్ళ వాస్తవ్యులైన రుక్కమ్మ పాపారావు గారు జన్మించినటువంటి నరసింహరావు సార్ గారు వీరు ఆ కాలంలోనే చిన్నప్పుడే గణితం అంటేనే మనకు BA pure maths అనేది ఆ కాలంలోనే కఠినమైన కోర్సును పూర్తి చేసి 6/8/1956 సంవత్సరంలో పవిత్రమైన ఉపాధ్యాయ
సార్ చూడండి, ఫోన్లో కాదు కెమెరాలో చూడండి.
వృత్తిని స్వీకరించారు. మొదటగా తుమ్మెదల పాఠశాలలో తన వృత్తి ప్రస్థానాన్ని ప్రారంభించి దయచేసి సార్ యొక్క
ఓకే
సో సార్ యొక్క ఇన్ఫర్మేషన్, చిన్న ఇన్ఫర్మేషన్ సార్ గురించి డీటెయిల్స్. సారు పేరు, పూర్తి పేరు రొట్టె లింగయ్య శాస్త్రి, తండ్రి పేరు రొట్టె యమునమ్మ, తల్లి పేరు, తండ్రి పేరు చంద్రశేఖర్ శాస్త్రి.
సార్ వేసేయండి,
సారు పుట్టిన తేదీ
మొత్తం మొత్తం వేసేయండి, మొత్తం అన్ని ఇచ్చేయండి.
జనవరి 4, 1940. సారు మొట్టమొదటి ఉద్యోగం నియామకం తేదీ ఆగస్ట్ 1, 1961లో సారు మొదటి నియామకం జరిగింది. తర్వాత సారు వీరు పదవి విరమణ 31 విధాలుగా అనేకమైన బహుమతులు గెలుచుకున్నారు.
ఓకే
సో వాటి గురించిన డీటెయిల్స్ కొన్ని మన దగ్గర ఉన్నది. సో ఏదైనా సారు పొందిన బహుమతి ఫస్ట్ ఒకటంటే కరీంనగర్ జిల్లా.
సంస్కృతికి నిలయమైనటువంటి ఒక మహనీయుడైనటువంటి శంకరయ్య సార్ ఎప్పుడు కూడా చిరునవ్వుతోని అందరినీ కూడా నవ్వే విధంగా చేసినటువంటి మన శంకరయ్య సార్ రాజన్న నర్సమ్మ అనేటువంటి పుణ్య దంపతులకు 22 ఆగస్టు 1939లో జన్మించి ఆ తర్వాత తన అర్ధాంగిగా గంగా అనేటువంటి అమ్మాయితో పెళ్లి చేసుకున్న తర్వాత
సార్ కొంచెం బ్యాక్ ఉండండి. ఓకే రైట్ చూడండి సార్ ఉండండి.
తాను ఒక నలుగురు పిల్లలకు, అందులో మారుతి పీజీ హెడ్ మాస్టర్, మిగతా వాళ్ళంతా కూడా టీచర్స్గా తీర్చిదిద్దినటువంటి అటు కుటుంబంలో ఇటు విద్యార్థి లోకం లోపల కూడా పాఠశాల మన ఓల్డ్ హై స్కూల్ లోపల పదవీ విరమణ పొందినటువంటి మన శంకరయ్య సార్, మేడారపు శంకరయ్య సార్ గారికి ఆయుర ఆరోగ్యాలతో ఇదే విధంగా సంతోషంగా ఆనాటి జోక్స్ వేసుకుంటూ ఆనందంగా ఉండాలని మన విద్యార్థుల తరఫున.
మన ఓల్డ్ హై స్కూల్లో మొట్టమొదటిగా 9th ఫిబ్రవరి 1974 నాడు మొదటి నియామకం మన పురాతన ఉన్నత పాఠశాలకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా రావడం జరిగింది. తదుపరి JAGTIAL లో ఉన్నటువంటి Puranapeta high school, new high school, మిగిలిన అన్ని పాఠశాలల్లో కూడా చాలా సంవత్సరాల పాటు మరి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా చాలా సంవత్సరాల పాటు
కుమారుడు కుమార్తెలు వీరి యొక్క మొదటి నియామకం 4/11/1970 సంవత్సరం లోపల, సుమారు మన పుట్టిన సంవత్సరం, ఆ సంవత్సరం లోపల వీరు మొదటి నియామకం ఉపాధ్యాయ వృత్తిలో రంగప్రవేశం చేసి వీరు 30/11/2000 ఎడ్యుకేషన్ కొండాపూర్లో పదవి విరమణ పొందడం జరిగింది. వీరి భావి జీవితం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనందరి తరఫున ఆకాంక్షిస్తూ వారిని అందరూ కూడా మనస్ఫూర్తిగా వారి యొక్క భావి జీవితం సుఖ సంతోషంగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.
మన స్టేజ్లో మన ఆ పక్కన కూర్చుంటే మనలో కలిసిపోయినట్టుండే. వెంకటేశ్వర సార్ గారి గురించి చిన్న ఇన్ఫర్మేషన్. దొండి వెంకటేశ్వర గారు వీరు 25/6/1960, date of birth. Ramulu Gangubai వాళ్ళ తల్లిదండ్రులు జెడ్పీహెచ్ఎస్ బెల్పల్లిలో రిటైర్ అయ్యారు. మీరు ఎప్పుడు ఇలాగే ఇంకా.
తోపుచర్ల సుధాకర్ రావు సార్ మనకు ఫిజిక్స్ అంటే భయం పోగొట్టిన సార్. ఫిజిక్స్ అంటే చాలా భయం ఉండేది. ఆ ఫిజిక్స్ను అవలీలగా నేర్చుకోవడానికి మనకు ఎంతో చక్కగా బోధించిన తోపుచర్ల 1959 సంవత్సరంలో నారాయణరావు మరియు పద్మమ్మ దంపతులకు జన్మించారు. అట్లాగే వారి యొక్క కళ్యాణం 11/5/1984 సంవత్సరంలో మేడం సరళా గారితో వివాహం జరిగిందో మరియు జెడ్పీహెచ్ఎస్ హనుమాన్పేటలో వేములవాడ మండలంలో పనిచేస్తూ
ఈ అందరినీ మీ అందరినీ గుర్తు చేసినట్టు మీ అందరినీ మిస్ అవుతున్నానని చెప్పిండు. So this is about Govindula Venkataramana, and he have the very few days service in the as a deputy commissioner, deputy director in Sports Authority of Andhra Pradesh. తనకి ఇద్దరు పిల్లలు, పాప యుఎస్లో ఉంటుంది, she's doing her MS, and Babu BTech అయిపోయింది. Madam is a very beautiful wife, is having very beautiful wife. Her name is Renuka, is a home maker. So this is about Mister Govindula Venkataramana. Really we are miss to Govindula Venkataramana.
కూడా చాలా మంది దాదాపుగా 20 పైన వారి ఇంటికి వెళ్ళి వారిని కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి ప్రస్తుతం మన ఓల్డ్ హై స్కూల్కు ప్రధానోపాధ్యాయులు ఎవరు అంటే మన మధ్యలో ఉన్నటువంటి చంద్రకళ మేడం గారు. వయసులో మనందరికన్నా చిన్నవారు, వయసులో మనందరికన్నా చిన్న, కానీ మన పాఠశాలకు ప్రధానోపాధ్యాయులు కాబట్టి మనం వారిని గౌరవించుకోవాల్సిన శ్రీనివాస్ గారికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసింది.
వనికేది. అసలు ప్రధాన ఉపాధ్యాయులు గారి రూమ్ ఎలా ఉంటుందో ఇలా 10% కూడా మనకు తెలియదు. అంత క్రమశిక్షణ, అంత ఘనత, అంత వైభవంగా వెలిసినటువంటి ఆ యొక్క గొప్ప పాఠశాల. దానికి ఇప్పటికీ తలుచుకుంటేనే మనము ఆ స్టాఫ్ కానీ వాళ్ళని చూస్తే ఇప్పటికీ మనం భయపడుతూనే ఉండాలి. ఎందుకంటే 5 నిమిషాలు లేట్ అయినా కానీ మన గేటు ముందర శంకరయ్య సార్ గారు, శ్రీహరి సార్ గారు బెత్తం పట్టుకొని దెబ్బలు తిరిగిన వారు లేరు. ఎవరైనా ఉన్నారా? అందరూ కూడా ఏ ఒక్క నిమిషం లేట్ అయినా అంత క్రమశిక్షణ, డిసిప్లిన్గా ఈ రోజుల్లో ఒక మిలిటరీ స్కూల్ ఎలా నడుస్తుందో అంత బ్రహ్మాండంగా నడిచినటువంటి ఆ పాఠశాల ఆ పూర్వ వైభవాన్ని, ఎందుకంటే గత కొన్ని రోజులుగా పూర్తి స్థాయి ప్రధానోపాధ్యాయులు లేకుండా కొద్దిగా దాని యొక్క లోటు, ఆ యొక్క ఉనికిని పోగొట్టుకున్నటువంటి సమయం లోపల ఆ ఉనికిని కాపాడడానికి ఆ కాలం లోపల ఒక సెక్షన్కి 50 మంది, అలాగా 8th 9th 10th 15 సెక్షన్లు 15 5 750 మినిమం. నాకు ఒక చిన్నగా నేర్చుకుంటా ఉన్నాను. దేవుని దయ వల్ల నా అదృష్టం వల్ల అదే పాఠశాలలో ఉపాధ్యాయునిగా రావడానికి అన్ని పాఠశాల కన్నా హైయెస్ట్ స్ట్రెంత్ మన ఓల్డ్ స్కూల్లోనే ఉంది. ఆ పూర్వవైభవాన్ని కాపాడుకుంటూ మన యొక్క అందరి యొక్క ఆ యొక్క అప్పటి ఘనచరిత్ర నిలపడానికి ముందుకు వచ్చినటువంటి మా హెచ్ఎం గారు, మన పాఠశాల హెడ్మిస్ట్రెస్ గారు చంద్రకళ మేడం గారిని దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ, వీరు లక్ష్మీ రెడ్డి అనే పుణ్య దంపతులకు మంచి ఆరోగ్యంతో వారి కుటుంబం అంతా కూడా వర్ధిల్లాలని ఆశిస్తూ మనందరి యొక్క అందరు కోరుకుందామని కోరుకుంటున్నాను.
సార్ ఇటు రండి, ఒకరు ఇటు రండి, ఇంకొకరు రండి. Yes ready.
మా మామ వాళ్ళ కొడుకునే Marriage అయింది.
చూడండి. Okay ready.
సో మిత్రులారా తొందరగా రండి.
ఓకే చూడండి సార్, కొంచెం. Okay right.
తదుపరి
Okay ready.
Kancharla Srinu తీసుకోవచ్చు.
Yes ready.
Venkateswara సార్కు మొక్క అందించడానికి లవంగం శ్రీనివాస్, రవీందర్, అమితాబ్ బచ్చన్, అరే
Sir కొంచెం ఇటు సైడ్ రండి సార్. సార్ ఓకే. వీడు అటు వస్తుందా? అటు వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి. Yes ready.
ఆ చివర ఉన్నటువంటి ఈ రోజు మన మధ్యలో లేనటువంటి చనిపోయినటువంటి మన ఉపాధ్యాయులందరి ముందు చదువుతూ అక్కడి నుంచి కిందికి వెళ్ళి మన స్థానాల్లో మనం కూర్చుంటాం. కూర్చున్న తర్వాత మన వేదిక మీద ఉన్నటువంటి ఉపాధ్యాయుల సందేశాలు ఉంటాయి. మరి వారి నోటి నుంచి వచ్చేటటువంటి చక్కటి ఆ ఆశీర్వాదాలను ఆ విధంగా కూడా మనం తీసుకొని చక్కగా విని ఆ తదుపరి ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ, దయచేసి తొందరగా మనమందరం ఉన్నటువంటి ఉపాధ్యాయులందరి ఆశీర్వాదాలు కూడా తీసుకుంటాం. మనం అందరం కూడా ఒక క్రమ పద్ధతిలో ఒక లైన్లో ఎక్కడ నేను అక్కడే ఆగాలి. మీతో లైన్.
వాళ్ళందరినీ నిలుపుకోవడం చెట్టు పట్టి సో ఆల్మోస్ట్ టోటల్ క్లాస్ నిలుపుకోవడం అందరూ. కాబట్టి వాళ్ళ వాళ్ళ సెక్షన్ వైజ్ కానీ లేకపోతే లైన్. చక్రాల సీను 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 ఒక్క నిమిషం, దయచేసి మీ పేరు, సెక్షన్, విలేజ్ చెప్పేసి వెళ్ళిపోండి.
Ravinder, 10th 4, now I am teacher.
ఇక్కడ teacher?
Now I am teacher at Raikal ZPHS Girls School and English.
Police డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న Premanandam 10th 3 real estate చేస్తారంట. మరి రియల్ ఎస్టేట్ భూములు ఎట్లా అమ్ముతాడో, బిల్డింగ్ ఎట్లా కడతాడో తెలియదు.